Home Chef Recipes Telugu లో ఎగ్ లేకుండా ఒవెన్ లేకుండా రవ్వతోటి స్టీమ్ కేక్ని ఎలా తయారు చేసుకోవాలో, దీనికోసం ఏ ఏ పదార్థాలు కావాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్లో 4-5 బాదం పప్పులు, జీడిపప్పులు, అలాగే కిస్మిస్ వేసుకుని కోర్సుగా గ్రైండ్ చేసి ఒక చిన్న బౌల్లో తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే మిక్సీ జార్లో 1 కప్పు బొంబాయి రవ్వ వేసుకున్న తర్వాత అరకప్పు వరకు పంచదార వేసుకుని 3 యాలకులు కూడా వేసుకుని దీన్ని ఎంతైతే వీలవుతుందో అంత ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, 1 table spoon desiccated coconut powder కూడా వేసుకుని 2 పెద్ద గరిటెలతో కమ్మటి పెరుగు వేసుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తాన్ని ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోనే అరకప్పు పాలు, కాచి చల్లార్చిందైనా లేదా పచ్చిపాలైనా వేసుకోవచ్చు. అరకప్పు పాలు వేసుకున్న తర్వాత అర స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, అలాగే పావు స్పూను బేకింగ్ సోడా కూడా వేసుకుని పావు కప్పు వరకు రిఫైన్డ్ ఆయిల్ వేసుకుని 1 టీ స్పూను నెయ్యి వేసుకుంటున్నాను. ఒకవేళ బటర్ వేసుకుంటే ఈ నెయ్యి లేదా వెన్న వేసుకునే అవసరం ఉండదు. తర్వాత ఒక చిటికెడు సాల్ట్ వేసుకుని 3-4 డ్రాప్లు వెనీలా ఎసెన్స్ కూడా వేసుకున్న తర్వాత మరొకసారి ఫైన్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం Cake చేసుకునే గిన్నెలో నెయ్యి లేదా వెన్న వేసుకుని బాగా గ్రీస్ చేసుకున్న తర్వాత ఈ Cake బ్యాటర్ మొత్తాన్ని వేసేసుకుని 3-4 సార్లు ఎయిర్ బబుల్స్ లేకుండా ట్యాప్ చేసుకుని పైన మనం ముందుగానే క్రష్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని గార్నిష్ చేసుకోవాలన్నమాట. ఈ లోపలే మనము Steam చేసుకోవడం కోసము మనం ఇడ్లీని ఏ విధంగా అయితే Steam చేసుకుంటామో అదేవిధంగా గిన్నెలో నీళ్లు పోసుకుని పైన ఒక చిల్లుల గిన్నె పెట్టుకొని 10 నిమిషాల ముందే ప్రీహీట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఆవిరి వస్తున్న గిన్నెలో మనము ఈ Cake బ్యాటర్ ఉన్న గిన్నెని పెట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను మోమోస్ మేకర్ని దీనికోసం వాడుకుంటున్నాను. ఇప్పుడు ఈ Cake బ్యాటర్ పైన సిల్వర్ ఫాయిల్తో కానీ లేదా ఈ విధంగా ఒక ప్లేట్తో కానీ కవర్ చేసుకుని 30 నుంచి 40 నిమిషాల పాటు Steam చేసుకుని ఉడికిందో లేదో మనం టూత్పిక్తో చెక్ చేసుకుని దింపేసుకోవడమే. ఇందులో మనం ఎగ్ వేయలేదు, అలాగే ఓవెన్ కూడా వాడలేదు. ఈ Cake చాలా స్పాంజీగా వస్తుంది. స్వీట్ కూడా నేను చెప్పిన కొలతలతో అయితే సరిగ్గా సరిపోతుంది. ఎక్కువ కావాలనుకుంటే మరింత స్వీట్ని వేసుకోవచ్చు అనమాట. దీన్ని మనం మిశ్రీతో కూడా చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీరు తయారు చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే గనక ఈ రెసిపీ లింక్ని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని ఈజీ అండ్ టేస్టీ వంటల కోసం మా Home Chef Recipes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.